అందరికీ హాయ్. ఇక్కడైతే నెల్లూరు స్టైల్లో అయితే చేపల పులుసు అయితే చేస్తున్నానండి. దానికోసం ఒక దబర అయితే పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే పడుతుంది చేపల కూరలోకి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఎర్రగడ్డ కూడా వేసుకోవాలి. ఎర్రగడ్డ వేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలండి. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇక్కడ చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇంకొంచెం సేపు అయితే వేగనివ్వాలి. ఇలా కొంచెం సేపు అయితే వేగనిచ్చిన తర్వాత ఇంకా టమాటా కూడా వేసుకోవాలండి. టమాటా వేసుకున్న తర్వాత ఇంకొంచెం సేపు అయితే వేగనివ్వాలి. ఇలా కొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత అయితే దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. నేను లాస్ట్లో అయితే వెయ్యను, దీంతో పాటే వేస్తాను కొత్తిమీర. ఇంకొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొంచెం సేపు అయితే వేగనివ్వాలి. తర్వాత దాంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని వేగనివ్వాలి. తర్వాత ఇంకొంచెం వేగనివ్వాలండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇక్కడ కొంచెం వేగిన తర్వాత కారం కూడా వేసుకోవాలండి. ఎప్పుడైనా కారం వేస్తానే టమోటా అయితే తొందరగా మగ్గిపోతుంది. ఈ కారం వేసిన తర్వాత అయితే కొంచెం మంట తగ్గించుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. తర్వాత టమోటా అదంతా వేగిన తర్వాత చింతపండు పులుసు కూడా పోసుకొని తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకొని ఉప్పు అన్నీ చూసుకోవాలండి. ఇప్పుడేను పులుసులో అంతా ఉప్పు సరిపోతే చేపల్లో అంటే చేపలు వేసిన తర్వాత అంటే తక్కువ అయితే చప్పగా ఉంటుంది కదా, అందుకని తర్వాత పులుసు అయితే పక్కన పెట్టేసి ఒక బాండలు పెట్టుకొని దాంట్లో జీలకర్ర, కొంచెం ధనియాలు, ఆవాలు, మెంతులు వేసుకొని అయితే వేయించుకోవాలండి. ఇదంతా వేయించేసుకునేదంతా తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు పులుసు కూడా మరిగిపోతుంది కదా. ఈ పులుసు అయితే కొంచెం తెరిలిన తర్వాత అయితే కొంచెం ఉడకనిచ్చేసి తర్వాత అయితే అందులోనే చేప ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసుకోవాలండి. ఈ తర్వాత చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత గెంటితో అయితే కలపకూడదు, అవి చిదురు చిదురు అయిపోతాయి చేపలు వేసిన తర్వాత. ఇలా అయితే పట్టుకొని ఇట్లా అయితే తిప్పాలి. ఇలా తిప్పేసిన తర్వాత కొంచెం సేపు అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఈ లోపు అయితే మనం అవి వేయించి పక్కన పెట్టేసుకుని ఉన్నాం కదా, అవైతే మిక్సీకి వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇదైతే చేపల పులుసు అయితే అంతకుముందు నాకు చేయడం రాదు. ఫస్ట్ టైం అయితే ఎలా చేయాలో మా అక్క అయితే చెప్పిందండి. తర్వాత నేను చేశాను. మా ఆయనకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగా వచ్చింది అన్నారండి. తర్వాత అయితే ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే మనము ఆ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉన్నాం కదా, ఆ పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొంచెం సేపు ఇట్లా తిప్పేసుకొని పక్కన అదే కొంచెం సేపు అయితే ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇంకొంచెం పులుసు ఉంది కదా, ఆ పులుసు కొంచెం దగ్గర పడే వరకు అయితే ఉడికించాలండి. తర్వాత అయితే కొంచెం ఇలా దగ్గర పడింది కదా, తర్వాత కొంచెం సేపు ఉండి దించేసుకో.